రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం తుని యూనిట్ కార్యవర్గ ఎన్నికలు తుని సంఘ భవనంలో సంఘ అధ్యక్షులు పి మాధవరావు ఆధ్వర్యంలో జరిగాయి. ఈ సమావేశంలో 2025 నుంచి 2028 వరకు కాలపరిమితికి గాను నూతన కార్యవర్గ సభ్యుల ఎన్నిక జరిగింది. ఎన్నికల అధికారిగా సంఘ సీనియర్ సభ్యులు I Balaramaraju వ్యవహరించారు. ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా సంఘ అధ్యక్షులు ఎంవివి స్వామి, జిల్లా గౌరవాధ్యక్షులు జి అప్పారావు, రాష్ట్ర సెక్రటరీ కె జగదీశ్వరరావు, జిల్లా ముఖ్య సలహాదారు ఏ రామానాయుడు హాజరై ఎన్నికలను పరిశీలించి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 2025 నుంచి 28 వరకు కాలానికి నూతన కార్యవర్గంగా ఈ క్రింది సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గౌరవాధ్యక్షులు మాధవరావు, గౌరవ సలహాదారు జె సీతారామరాజు, అధ్యక్షులు ఎం త్రిమూర్తులు, ప్రధాన కార్యదర్శి VSR Anjaneya Prasad, organising secretary Daniel Joseph, కోశాధికారి జి కృష్ణ, జాయింట్ సెక్రటరీలు నలుగురు, ఉపాధ్యక్షులు నలుగురు, కార్యనిర్వాహక సభ్యులు 10 మంది. ఈ సందర్భంగా జిల్లా, రాష్ట్ర నాయకులు నూతన కార్యవర్గాన్ని అభినందిస్తూ పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి సమన్వయంగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
Elected of Tuni Unit, State Government Pensioners Association, Andhra Pradesh, Amaravati, Guntur, do hereby solemnly pledge to serve community of pensioners to the best of my ability, to discharge my duties in accordance with provisions of the association, to implement all the policies and decisions, to carry out the functions entrusted to me by its various organs, and will not do anything derogatory to the aims and objects.